ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. ఒక్క దెబ్బకి రెండు పెట్టల్ని దెబ్బ కొట్టాలని చూస్తుంది తెలుగుదేశం పార్టీ. జగన్ పవన్ కలిసిపోతున్నారన్నటువంటి ప్రచారం అందులో భాగమే. గతంలో జగను చిరంజీవి కలిశారని, న్యూజిలాండ్లో ఉన్నటువంటి జగన్ని చిరంజీవి వచ్చి కలిశారని చైనా నుండి ఒక ప్రచారాన్ని వాడుకలోకి తెచ్చారు. కానీ అదంతా అబ్బూసంది తేలిపోయిన తర్వాత అది కాస్త తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆ ప్రచారం చేసిన వాళ్ళు అపహాస్యం పాలయ్యారు. ఇప్పుడు సరికొత్తదైనటువంటి మషాలాలకి తెలుగుదేశం అనుకూల మీడియా కూడా కాస్త జోడిస్తున్నటువంటి విధంగా కనబడుతుంది. అందులో భాగమే పవన్ జగన్ కలవబోతున్నారని, పవన్ ఆల్రెడీ జగన్తో కొంత మాట్లాడినా కూడా పవన్ కొంత నిరాకరించడంతో పరిస్థితి అంతా కూడా గందరగోళంగా ఉందని ప్రశాంత్ కిషోర్ ఇచ్చినటువంటి సూచనల మేరకు ఒక మహాకూటమి ఏర్పాటు చేయడానికి ఓ ప్రయత్నం జరిగిందని, అందులో భాగంగానే జగన్ పవన్తో మాట్లాడారన్నటువంటి ప్రచారాన్ని వెలుగులోకి తీసుకొస్తున్నారు. వాస్తవానికి ఇవి రెండు పరస్పర భిన్న ధృవాలు. pawan kalyan ఎట్టి పరిస్థితుల్లో జగన్తో కలవరు, జగన్ ఎట్టి పరిస్థితుల్లో పవన్తో కలవరు. జగన్కి తండ్రి వారసత్వం అలవాటు. తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి మొట్టమొదటి రెండు వేల నాలుగో సంవత్సరం కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మాట విని మిగతా పక్షాలందరితో మహాకూటమి జట్టు కట్టిన తనకి పూర్తి స్వేచ్ఛ వచ్చాక రెండు వేల తొమ్మిదిలో ఎట్టి పరిస్థితుల్లో ఎవరితో కలిసేది లేదని తేల్చి చెప్పారు. తెలుగుదేశం పార్టీ మహాకూటమితో జట్టు కడితే కూడా సింగిల్గా పోటీ చేసి గెలిపించుకొచ్చింది రాజశేఖర్ రెడ్డి. అదే ధోరణి జగన్కి కూడా ఉంది. గత ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఎట్టి పరిస్థితుల్లో ఎవరితో పొత్తు పెట్టుకోనని చెప్పారు. తెలంగాణలో మాత్రం సిపిఎంతో పొత్తు కల్పించుకున్నారు. దానికి కారణం తెలంగాణలో బలహీనానికి పడిపోయిందన్నటువంటి విషయాన్ని స్పష్టం చేసుకుంది. అదే సమయంలో ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ధీటైన ప్రధాన ప్రతిపక్షంగా కనబడుతున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అట్లాంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు పవన్తో కలవాల్సిన అవసరం ఏంటి? పవన్కి ఈ రోజున తటస్థ ఓటర్లు ఉంటారు. ఆ తటస్థ ఓటర్లు కూడా అందరూ అతనికి వైపుకి మొగ్గు చూపుతారన్నటువంటి నమ్మకం కూడా ఏం లేదు. అలాంటప్పుడు ఇంకొకటి, జగన్ ఒక చరిష్మా సంపాదించుకున్నారు. ఆ రోజున చిరంజీవి లాంటి వ్యక్తి పోటీలో ఉన్నా కూడా రాజశేఖర రెడ్డి గెలుపొందారు. చిరంజీవి కేవలం పద్దెనిమిది సీట్లకు పరిమితం అయితే రాజశేఖర రెడ్డి ఏకంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగారు. అట్లాంటిది ఆ తర్వాత మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా ఒక పక్కన తెలుగుదేశం పార్టీ శ్రేణులంతా ఒకవైపునుంటే ఒక్క జగన్ ఒక్కడే పోటీ చేయించి ప్రధాన ప్రతిపక్ష హోదా సాధించుకున్నటువంటి పరిస్థితి. అట్లాంటి నేపథ్యంలో జగన్ పవన్ని వెంట పెట్టుకెళ్ళి తనకి మరొక చరిష్మాటిక్ లీడర్ని తోడుంచాలని అయితే అనుకునేటువంటి రకం కాదు, తన చరిష్మాతోనే గెలవాలని అనుకునే రకం జగన్. అదే సమయంలో పవన్ కూడా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తీవ్రంగా జగన్ని విమర్శించినటువంటి వాళ్ళలో ఒకడు, అవినీతి పంకిలం అయిపోయినటువంటి పార్టీ అంటూ, అవినీతి పరుడు అంటూ జగన్ని పరోక్షంగా ప్రత్యక్షంగా విమర్శలు చేసినటువంటి వ్యక్తి. అట్లాంటి వ్యక్తి ఈవేళ ఏం మారిపోయిందని చెప్పి జగన్తో కలుస్తారు. కాబట్టి వీళ్ళిద్దరూ కలవడం అనేది ఇంపాసిబుల్. కానీ ఆ ప్రచారాన్ని చర్చకి తీసుకురావడం ద్వారా మాత్రం తెలుగుదేశం పార్టీ దెబ్బ కొడుతుంది జగన్ కంటే కూడా పవన్. ఎందుకంటే ఇక్కడ పవన్ కళ్యాణ్కి కొత్త ఓటర్ కావాలి, తటస్థ ఓటర్తో పాటుగా తెలుగుదేశం పార్టీ వైసీపీల మీద వ్యతిరేకత ఉన్నటువంటి ఓటర్లు అక్కడ యాడ్ అవ్వాలి. అలా యాడ్ కాకుండా pawan kalyan మీద ఒక నెగిటివ్ ఫీలింగ్, వాళ్ళతో వీళ్ళతో కలుస్తున్నారు అనేటువంటిదో ఒక తరహా ప్రచారాన్ని అతని మీద నెగిటివ్ని కూల్గా రుద్దుతున్నారు. ఒక పక్కన పవన్ని ఏమనన్నట్టుగా ఉంటూనే రెండో పక్కన పవన్ని మోరల్గా దెబ్బతీయడం, పవన్ పట్ల నెగిటివ్ ప్రచారాన్ని తీసుకురావడంలో తెలుగుదేశం పార్టీ సూక్ష్మంగా ఒక ప్రయోగం చేస్తుంది. అదే సమయంలో జగన్ గెలవరు అనేటువంటి సంకేతాన్ని జనంలోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం, దానికి అందుకని ఆయనకి చేతకాకనే మిగతా పార్టీలందరినీ కలుపుకెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అన్నటువంటి ప్రచారాన్ని కూడా ఒక చాప కింద నీరులో తీసుకెళ్తుంది. ఒక్క ప్రచారంతో రెండు పిట్టల్ని కొట్టాలని చూస్తుంది. కానీ ఇది ఏ మేరకు పనిచేస్తుంది అన్నటువంటిది రెండు వేల పంతొమ్మిదిలోనే తేలుతుంది. కాకపోతే ప్రస్తుతం చూస్తుంటే మాత్రం జనాలు దీన్ని నమ్మట్లేదు. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.